నమస్తే, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. నేపాల్ మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తి అయిన సుశీలా కార్కి శుక్రవారం రాత్రి తాత్కాలిక ప్రధానమంత్రిగా బాధ్యతలను చేపట్టారు. నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కొన్ని గంటల్లోనే సార్వత్రిక ఎన్నికల తేదీని కూడా ప్రకటించారు. 2026 మార్చి 5న నేపాల్లో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ మేరకు అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ ప్రకటనను విడుదల చేశారు. కొత్తగా నియమితులైన ప్రధానమంత్రి సుశీలా కార్కి సిఫారసు మేరకు అధ్యక్షుడు ఎన్నికల తేదీని ప్రకటించారంటూ పౌడేల్ ప్రెస్ అడ్వైజర్ కిరణ్ తెలిపారు. కార్కి తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు చేపట్టడంతో నిబంధనల ప్రకారం 6 నెలల్లోపు ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. నేపాల్ తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన సుశీలా కార్కికి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా శుభాకాంక్షలు తెలిపారు. నేపాల్ తాత్కాలిక ప్రభుత్వ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన సుశీలా కార్కికి అభినందనలు తెలియజేస్తున్నా అంటూ మోడీ గారు ట్వీట్ వేదికగా పోస్ట్లో తెలియజేశారు. నేపాల్ ప్రజల పురోగతి, శాంతి మరియు శ్రేయస్సుకు భారత్ ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందంటూ మోడీ గారు అందులో రాశారు. జెన్జీ నిరసనకారులు, నాయకులు, అధ్యక్షుడు పౌడేల్, ఇతర న్యాయ నిపుణులతో అనేక చర్చల తర్వాత శుక్రవారం సాయంత్రం సుశీలా కార్కి పేరుపై ఏకాభిప్రాయం కుదిరింది. అవినీతి ఆరోపణలు, సోషల్ మీడియా నిషేధానికి వ్యతిరేకంగా యువత భారీ నిరసనల మధ్య మంగళవారం రాజీనామా చేసిన కేపీ శర్మ ఓలీ స్థానంలో సుశీలా కార్కి నియమితులయ్యారు. పోలీసుల కథనం ప్రకారం నిరసనలు, దానికి సంబంధించిన వివిధ సంఘటనలలో ఇప్పటి వరకు దాదాపు 51 మంది తమ ప్రాణాలను కోల్పోయారు. జెన్జీ ఉద్యమంలో యువత ఆదరణ పొందిన ప్రముఖ ర్యాపర్ మరియు కాఠ్మండ్ మేయర్ అయిన బాలెన్ షా కూడా సుశీలా కార్కి పేరును సమర్థించారు. తాత్కాలిక ప్రభుత్వానికి నాయకత్వం వహించడానికి యువత ప్రతిపాదించిన మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీలా కార్కి పేరును నేను పూర్తిగా సమర్థిస్తున్నాను అంటూ బాలెన్ షా పేర్కొన్నారు. ఈ ప్రతిపాదనపై భారతీయ టీవీ ఛానల్ CNN news 18తో సుశీలా కార్కి మాట్లాడుతూ, యువత నన్ను అభ్యర్థించారు, నేను కూడా అందుకు అంగీకరించాను అంటూ తెలిపారు. యువత తనపై నమ్మకం ఉంచారని కార్కి అన్నారు. ఎన్నికలు జరగాలని, దేశాన్ని అరాచకం నుంచి బయటపడేయాలని వారు కోరినట్లు కార్కి తెలిపారు. నేపాల్ సుప్రీంకోర్టు తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా సుశీలా కార్కి 2016 జూలై 11 నుంచి 2017 జూన్ 6 వరకు కూడా తమ బాధ్యతలను నిర్వర్తించారు. ఆమె కఠిన వైఖరి కారణంగా రాజకీయాల్లో వ్యతిరేకతను ఎదుర్కోవలసి వచ్చింది.
విధుల్లో పక్షపాతంతో వ్యవహరించారని, ప్రభుత్వ కార్యకలాపాల్లో జోక్యం చేసుకున్నారన్న ఆరోపణలతో 2017 ఏప్రిల్లో అప్పటి ప్రభుత్వం సుశీలా కార్కీపై పార్లమెంటులో అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. దర్యాప్తు పూర్తయ్యే వరకు ప్రధాన న్యాయమూర్తి బాధ్యతల నుంచి ఆమెను సస్పెన్షన్లో ఉంచారు. ఈ సమయంలో న్యాయ వ్యవస్థ స్వతంత్రతకు మద్దతుగా నేపాల్ ప్రజలు గలమెత్తారు. ఆమెపై పార్లమెంట్ తదుపరి చర్య తీసుకోకుండా సుప్రీంకోర్టు నిలుపుదల చేసింది. ఇలా ఒత్తిడి పెరగటంతో కొన్ని వారాల్లోనే సుశీలా కార్కీపై అభిశంసన తీర్మానాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ఈ సంఘటనతో అధికార ఒత్తిళ్లకు తలొగ్గని న్యాయమూర్తిగా సుశీలా కార్కీకి ప్రజల్లో మంచి గుర్తింపు ఉంది. టీవీ ఛానల్ CNN news 18కు ఇచ్చిన ఇంటర్వ్యూలో భారతదేశంతో అనుబంధంపై అడిగిన ప్రశ్నలకు సుశీలా కార్కి స్పందిస్తూ, నేను BHUలో చదువుకున్నాను. ఆ ప్రాంతంలో నాకు చాలా చాలా జ్ఞాపకాలున్నాయి. నా గురువులు, స్నేహితులు ఇప్పటికీ నాకు గుర్తున్నారు. గంగా నది, దాని ఒడ్డునే ఉన్న హాస్టల్. వేసవి రాత్రుల్లో హాస్టల్ రూఫ్ పై కూర్చొని గంగా నది పరవళ్లను చూడటం ఇంకా గుర్తుంది అంటూ తెలిపారు. తన స్వస్థలం బిరాట్ నగర్ భారతదేశ సరిహద్దుకు చాలా సమీపంలో ఉండటాన్ని సుశీల గారు ప్రస్తావించారు. భారతదేశ సరిహద్దు మా ఇంటి నుంచి దాదాపు 25 మైళ్ళ దూరంలోనే ఉంది. సరిహద్దు వద్దనున్న మార్కెట్కు తరచుగా వెళ్ళేదాన్ని. నేను హిందీ మాట్లాడతాను, బాగా కాకపోయినా కొంచెం మాట్లాడగలను అంటూ సుశీల గారు చెప్పుకొచ్చారు. భారతదేశం నుంచి అంచనాలపై ఆమె స్పందిస్తూ, భారత్ నేపాల్ మధ్య సంబంధాలు పూర్వం నుంచి ఉన్నాయి. ప్రభుత్వాలు భిన్నమైనవే అయినప్పటికీ ఇరు దేశాల్లోని ప్రజల మధ్య సంబంధాలు చాలా పటిష్టంగా ఉన్నాయి. నా బంధువులు, పరిచయస్తుల్లో చాలామంది భారత్లోనే ఉన్నారు. వారికి ఏదైనా జరిగితే మేము కూడా కన్నీళ్లు పెట్టుకుంటాం. మేము చాలా సన్నిహితులం. చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉండవచ్చు, కానీ అనుబంధం చాలా బలంగా ఉంది అంటూ వ్యాఖ్యానించారు. జెన్జీ ఉద్యమంలో సుశీలా కార్కీతో పాటు కాఠ్మాండ్ మేయర్ బాలెన్ షా పేరు కూడా వార్తల్లో ప్రధాన అంశమైంది. నేపాల్ రాజధాని నగరం కాఠ్మాండ్ మేయర్గా 2022 మేలో బాలెన్ గారు పదవీ బాధ్యతలను చేపట్టడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నేపాలీ కాంగ్రెస్ అభ్యర్థి సురజన సింగ్ పై స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన బాలెన్ భారీ మెజారిటీతో గెలుపొందారు. జెన్జీ ఉద్యమం ప్రారంభమైనప్పుడు మేయర్ పదవికి రాజీనామా చేసి ఉద్యమానికి నాయకత్వం వహించాలని సోషల్ మీడియా వేదికగా ప్రజలు ఆయనను అభ్యర్థించారు. కానీ ఉద్యమానికి మద్దతిచ్చారే తప్ప ఆయన వీధుల్లోకి రాలేదు.